నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం వెలుగోడు మండలంలో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీలు అండ్ హెల్పర్స్ తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఆరవ రోజు నిరవధిక సమ్మె నిర్వహించారు. ఆదివారం అంగన్వాడీల సమ్మెకు అంగన్వాడీల పిల్లలు, తల్లిదండ్రులు, బాలింతలు మద్దతు తెలపడం జరిగింది. వారు మాట్లాడుతూ అంగన్వాడీల డిమాండ్లను పరిష్కరించకపోగా సచివాలయ ఉద్యోగస్తులను, అంగన్వాడీ సూపర్వైజర్లను పంపించి మూసి ఉన్న అంగన్వాడీ సెంటర్లను తాళాలు పలగొట్టడం దుర్మార్గమైన చర్య అని అన్నారు.
మాకు అంగన్వాడీ టీచర్లు కావాలా. మాకు గుడ్లు, పాలు, చక్కెర, చక్కెరలు ఇస్తున్నారు, బియ్యము, నూనె నూనె అన్ని ఇస్తున్నాము.
పాలు, చక్కెర, చక్కెర ఇస్తున్నారు. వేరే టీచర్లు ఇచ్చినా మేము తీసుకోము.
పిల్లల బళ్ళు కూడా బాగా చేపిస్తున్నారు, బాగా చదువులు చెప్తున్నారు. మాకు కావాలే కావాలి.
వేరే వాళ్ళు ఇచ్చినా తీసుకోము.
మాకు వేరే వాళ్ళు తీసుకోము, వేరే వాళ్ళు వచ్చే మేము పట్టించుకోము. మాకు వాళ్ళే కావాలి. మాకు వాళ్ళు ప్రభుత్వం ముందుకు వస్తే మేము ముందుకు వెళ్తాం.
జీతాలు పెంచాలి.
జీతాలు పెంచాలి. అది
గత నాలుగు సంవత్సరాల నుండి అనేకమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు చేసినప్పటికీ ప్రభుత్వము పట్టించకపోవడం వల్ల ఈరోజు గత్యంతరం లేని పరిస్థితులు మన ఆయా టీచర్ ఎవరైతే ఉన్నారో.
వాళ్ళని ఒప్పుకొని వాళ్ళకి కావాల్సినవి ఇచ్చి మాకు ఆ టీచర్లు కావాలి. వాళ్ళకి జీతాలు పెంచాలి.
చెప్పండి. పేరు.